హాయ్ అందరికీ, ఈరోజు నేనైతే మీకు ఒక కొత్త రెసిపీని పరిచయం చేయబోతున్నా. అదేంటో కాదండోయ్, కారాబాత్. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ మీగడ వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా పర్లేదు. అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని జీడిపప్పును దోరగా వేపించుకోండి. మీడియం ఫ్లేమ్లో వేపించుకోండి. మనకు కొద్దిగా దోరగా వేగితే సరిపోతుంది, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అదేవిధంగా రెండు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ను వేసుకోండి. రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అందులోనే ఒక క్యారెట్ను చిన్నగా కట్ చేసి వేసుకోండి. దీనికైతే వాటర్ని ముందే వేడి చేసుకోవాలి. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోండి, ఉప్మా రవ్వ. నేనైతే ఈ కప్పుతోటి రవ్వ వేసుకున్నాను. అదే కప్పుతోటి ఫైవ్ కప్స్ వాటర్ని అయితే వేడి చేసుకోవాలి మనము. దీన్ని మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక చిన్న టమాటాను కూడా యాడ్ చేసుకోండి. మరొక్కసారి మంచిగా కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం కాచి పక్కన పెట్టుకున్న వాటర్ని అయితే ఇందులో మెల్లమెల్లగా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మెల్లగా యాడ్ చేసుకోండి, ఎలాంటి లంప్స్ లేకుండా. వన్ కప్పు రవ్వకి ఫైవ్ కప్స్ వాటర్ అయితేనే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్నైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనకైతే ఈ విధంగా ఉడికిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్కి. ఇదైతే మనకి బెంగళూరు సైడ్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మంచిగా దగ్గరికి అయ్యేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మంచిగా కలుపుకోవాలి అడగంటకుండా. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అదేవిధంగా మనం ముందుగా వేపించి పక్కన పెట్టుకున్న జీడిపప్పును యాడ్ చేసుకోండి. దీనికైతే ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు. ఇది ఈ విధంగా తింటే చాలా బాగుంటుంది. కావాలనుకుంటే పల్లి చట్నీతోను కూడా తినండి, చాలా బాగుంటుంది. Thank you for watching.